కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు గ్రామ పంచాయతీలకు ఆదాయం సమకూర్చేలా చెత్త నుండి సంపద తయారు చేసేందుకు చెత్త సంపద కేంద్రాలను ఏర్పాటు చేశారు. ప్రజల వద్ద నుండి సేకరించిన చెత్తను సంపద కేంద్రాల ద్వారా సంపద సృష్టించాల్సి ఉంది. ఇందుకు విరుద్ధంగా బద్దకించిన పారిశుద్ధ్య సిబ్బంది అధికారుల పర్యవేక్షణ లేకపోవడంతో ఎక్కడి చెత్తకు అక్కడే నిప్పు పెట్టి తగలబెడుతున్నారు. దీంతో పక్కన నివాస గృహాలు వారు ఆలయానికి విచ్చేసిన భక్తులు దట్టమైన పొగ కమ్ముకోవడంతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఈ చెత్తలో ప్లాస్టిక్ వ్యర్థాలు సైతం ఉండటంతో ఈ పొగ ప్రజల ఆరోగ్యానికి హాని కలిగిస్తుందని భక్తులు ఆరోపిస్తున్నారు. అధికారులు సేకరించిన చెత్తను సంపద కేంద్రాలకి తరలించాలని ప్రజలు కోరుతున్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు గ్రామ పంచాయతీలకు ఆదాయం సమకూర్చేలా చెత్త నుండి సంపద తయారు చేసేందుకు చెత్త సంపద కేంద్రాలను ఏర్పాటు చేశారు. ప్రజల వద్ద నుండి సేకరించిన చెత్తను సంపద కేంద్రాల ద్వారా సంపద సృష్టించాల్సి ఉంది. ఇందుకు విరుద్ధంగా బద్దకించిన పారిశుద్ధ్య సిబ్బంది అధికారుల పర్యవేక్షణ లేకపోవడంతో ఎక్కడి చెత్తకు అక్కడే నిప్పు పెట్టి తగలబెడుతున్నారు. దీంతో పక్కన నివాస గృహాలు వారు ఆలయానికి విచ్చేసిన భక్తులు దట్టమైన పొగ కమ్ముకోవడంతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఈ చెత్తలో ప్లాస్టిక్ వ్యర్థాలు సైతం ఉండటంతో ఈ పొగ ప్రజల ఆరోగ్యానికి హాని కలిగిస్తుందని భక్తులు ఆరోపిస్తున్నారు. అధికారులు సేకరించిన చెత్తను సంపద కేంద్రాలకి తరలించాలని ప్రజలు కోరుతున్నారు.